ఎవడి టిఫ్టీ గాడు?
పరిత్రాణాయ సాధునాం, సాధువులను రక్షించడం కోసం, మరియు వినాశాయ చ దుష్కృతాం, దుష్కర్మలు చేసే వారిని నాశనం చేయటం కోసం.
మీ దగ్గర చాలా విషయాలు నేర్చుకోవచ్చండి.
ఇంతకు దుష్కర్మలు చేసే వాళ్ళంటే ఎవరు? భగవద్గీత లేకపోతే వారి ఫిలాసఫీ ఏమంటుంది అని అంటే, చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్వం కర్తారమవ్యాయ.
అరే వాల్యూమ్ బెటరా.
సత్యమాని సత్యమలో పాడకుండా మధ్యమలో కలిపేసి రిమిక్స్ చేసేద్దాం, రిమిక్స్.
నేను అంత పాడేశాను
అంటే చాతుర్వర్ణ్యాన్ని సృష్టించిందే నేను, ఆయా ధర్మముల ప్రకారము జీవించటమే నీ పని అని చెప్తున్నాడు.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమైనా బుర్రున్నదారా?
ఎందుకేరా మిమ్మల్ని తిట్టేది? ఆ శ్లోకానికి అర్థం అదే. చెప్పు
చెప్పు.
దుష్కృతాం అంటే అర్థం ఏమిటి అని అంటే, నువ్వు గనక శూద్రుడు అయితే, నువ్వు గనక పంచముడు అయితే, నీ పని నువ్వు చేయకుండా విద్యాభ్యాసం చేస్తే అది దుష్కర్మ.
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఒరే ఎదవా, నా తరపు నుంచి నీకు ఇదే ఛాలెంజ్. నువ్వు ఇప్పుడు చెప్పింది శ్రీకృష్ణుడు భగవద్గీతలోనే కాదు, ఇంకెక్కడైనా సరే చెప్పాడేమో చూపించు విత్ రెఫరెన్స్.
ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే.
ఓకే సెకండ్ అండి.
ధర్మం అంటే మంచి పనులు చేయటం నేను అనుకునేవాడిని. కృష్ణుడు వచ్చి అంటాడు, శ్రీ భగవాను వాచ, అంతా లేదు నాయనా, నువ్వు నాకు ఊడిగం చెయ్యి అని చెప్తున్నాడు.
ఎవరికైనా చెప్పి చూడు, చెప్పి చెప్పగానే చెప్పు.
అదేరా ఎదవా, నేను నిన్ను అడిగేది శ్రీకృష్ణుడు నాకు ఊడిగం చెయ్యండిరా అని ఎక్కడ చెప్పాడో చూపించు.
నేను కూడా షాక్ లో ఉన్నా, జెన్యున్లీ నేను కూడా షాక్ లో ఉన్నా. అరే ఇలా అయింది ఏంటి, ఎటు కాకుండా హాఫ్ హాఫ్ ఉన్నా నేను కూడా.
అలాంటి ధర్మము ఈ ఈ భూమిపైన చతుష్పాదముల మీద నడవకుండా ఉంటే నేను జన్మిస్తాను, నేను జన్మించి మీ జీవితం దుంపనాశనం చేస్తాను అని చెప్తున్నాడు.
ఇలాంటోడిని చెప్పుతో కొట్టి బయటికి తరివేయాలి.
నేను విష్ణు చక్రం వేసుకుని వచ్చి మిమ్మల్ని, అది వారి ఫిలాసఫీ.
బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఎరా పనికి మాలిన ఎదవా, నీ ఎడారి అబద్ధ పుస్తకంలో ఉన్న భావజాలాన్ని తీసుకొచ్చి శ్రీకృష్ణుడికి భగవద్గీతకి అంటిస్తావు ఎందుకు? ఇక్కడ చూడు ఏం చెప్తున్నాడు, సంఖ్యాకాండం ఒకటి యాభై ఒకటిలో అంట, మందిరం సాగబోనప్పుడు లేవీయులే దాన్ని విప్పవలెను, మందిరం దిగినప్పుడు లేవీయులే దాన్ని వేయవలెను, అన్యుడు సమీపించిన ఎడల వాడు మరణశిక్ష నందును. అంటే ఇజ్రాయేలీల్లోనే ఒక లేవీలు మాత్రమే వాటిని టచ్ చేయాలి, వేరే ఎవరు టచ్ చేసినా దుంపనాశనం చేస్తానని చెప్పాడు అక్కడ. నీకు విషయం తెలుసో తెలీదో, ఆల్రెడీ చేశాడు కూడా. ఇట్లా చెప్పింది యెహోవారా, శ్రీకృష్ణుడు కాదు. పనికి మాలిన సన్నాసి.
నాకేం ఏం సిగ్గులేదు శరం, నాకేం ఏం సిగ్గులేదు శరం.